బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీల మధ్య బూడిద రాజకీయం రాజుకుంటుంది. రాష్ట్ర ట్రాన్స్పోర్టు మంత్రి పొన్నం ప్రభాకర్పై హుజురాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి చేసిన అవినీతి ఆరోపణలు రెండు పార్టీల మధ్య అగ్గిరాజేస్తున్నాయి. నిన్న హుజురాబాద్ నియోజకవర్గంలో టెంపుల్ వద్ద ఇరు పార్టీల నేతల మధ్య ప్రమాణం, హౌస్ అరెస్టు హైడ్రామా కొనసాగగా దాని కొనసాగింపుగా నేడు హైదరాబాద్లో హైడ్రామా కొనసాగింది. ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి తగ్గేదేలా అన్నట్లుగా మంత్రి పొన్నంపై విమర్శనాస్త్రాలు సంధిస్తున్నారు.
నిన్న karimnagar జిల్లాలో, నేడు రాష్ట్ర రాజధాని హైదరాబాద్ కేంద్రంగా హై డ్రామా కొనసాగింది. రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్పై ఎమ్మెల్యే కౌశిక్ వంద కోట్ల అవినీతి ఆరోపణలు చేస్తూ హైదరాబాద్ జూబ్లీహిల్స్ వెంకటేశ్వర స్వామి దేవాలయం వద్ద ప్రమాణానికి సిద్ధపడ్డారు. రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ ఇక్కడికి వచ్చి ప్రమాణం చేయాలని కౌశిక్ సవాలు చేయగా ఆయన రాకపోవడంతో వెనుదిరిగారు. ఎన్టీపీసీ నుండి ఫ్లై యాష్ ట్రాన్స్పోర్టులో వంద కోట్ల అవినీతి జరిగిందని ఆరోపణ చేస్తున్నారు హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. గతంలో నియోజకవర్గంలో లారీని పట్టుకుని ఓవర్లోడ్తో బూడిద తరలిస్తున్నారని, ఇందులో రాష్ట్ర మంత్రి పొన్నం భారీగా అవినీతికి పాల్పడ్డారని విమర్శ చేయడంతో ఒక్కసారిగా రాజకీయం వేడెక్కింది. అప్పటి నుండి బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్లుగా నేతల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది.
పొన్నం ప్రభాకర్ గారు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చి ప్రమాణం చేస్తారని నేను ఇవాళ ఆశ, ఎందుకంటే నేను చాలా నీతివంతునని చెప్తా ఉన్నాడు. ఎక్కడ నీతివంతుడు? ఇలా ఫ్లై స్కామ్ లో వంద కోట్ల రూపాయల స్కామ్ అవినీతి చేసిండని నేను ఆరోపణలు చేస్తే ఇవాళ నేను చెయ్యలేదు అని లీగల్ నోటీస్ నాకు పంపితే ఆయన ఇల్లీగల్ యాక్టివిటీస్ కి నాకు లీగల్ నోటీస్ పడితే భయపడేటోడు ఎవడు లేడు. సరే, నేను ఇవన్నీ ఏం చెప్పినా అంటే ఇలా తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయం అపోలో దగ్గర ఉంది, నువ్వు నమ్ముతావు దేవుణ్ణి, నేను నమ్ముతా, ఆడికి వచ్చి నువ్వు ప్రమాణం చేయి, నేను వంద కోట్ల స్కామ్ ఫ్లై యాష్ లో చేయలేదని ప్రమాణం చేయి, నేను నీ సమక్షంలోనే బహిరంగంగా క్షమాపణ చెప్తా అని నేను మంత్రి గారికి సవాల్ విసిరిన. మరి నిజంగా నువ్వు నీతివంతుని అయ్యి ఉంటే, నిజంగా నువ్వు నిజాయితీ పరుని అయ్యి ఉంటే మరి అలా గుడికి ఎందుకు రాలేదు? పదకొండు అంటే పదకొండు గంటలకి కరెక్ట్ గా నేను ఇక్కడ ఉన్నా, మరి మీరు ఎందుకు రాలేదని నేను అడుగుతా ఉన్నా. అంటే ఇవాళ డైరెక్ట్ గా ఏమైపోయిందంటే ఇలా పొన్నం ప్రభాకర్ గారు యావత్ తెలంగాణ ప్రజలకి ఆయన వంద కోట్ల ఫ్లై యాష్ స్కామ్ చేసిండు అని ఇలా ఇదైపోయింది, ప్రూవ్ అయిపోయింది, ప్రూవ్ అయిపోయింది. దీంతో పాటు ఇవన్నీ కూడా మీకు చెప్తా ఉన్నా. నిన్న తప్పించుకోవడానికి నా మీద తప్పుడు ఆరోపణలు చేసి నువ్వు గిట్ల ఇది చేయకపోయి ఉంటే నువ్వు వచ్చి ప్రమాణం చేయి, హుజురాబాద్ నియోజకవర్గంలో చెల్పూర్ గ్రామంలో ఆంజనేయ స్వామి టెంపుల్ కు వచ్చి ప్రమాణం చేయని నాకు నిన్న సవాల్ విసిరింది. నా సవాల్ విసిరితే నేను నా సవాల్ని స్వీకరించిన స్వీకరించి నేను హనుమాన్ టెంపుల్ కి బయలుదేరుతున్న సందర్భంగా వీణవంకలో నా ఇంట్లో వీణవంకలో నా ఇంట్లో నన్ను అరెస్ట్ చేసిర్రు.
అవినీతి ఆరోపణలపై మంత్రి పొన్నం తన అడ్వకేట్తో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డికి లీగల్ నోటీసులు ఇప్పించారు. karimnagar జిల్లాలోని కాంగ్రెస్ నేతలు, వివిధ సంఘాల ప్రతినిధులు ఎమ్మెల్యే కౌశిక్పై విరుచుకుపడ్డారు. ఇదిలా ఉండగా నిన్న హుజురాబాద్ నియోజకవర్గంలోని చేల్పూరు టెంపుల్ వద్ద ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు కాంగ్రెస్ నాయకులు. టెంపుల్ వద్ద ప్రమాణం చేసేందుకు రావాలని స్థానిక కాంగ్రెస్ నేతలు పిలుపు ఇవ్వడంతో కౌశిక్ వచ్చేందుకు సిద్ధపడగా పోలీసులు హౌస్ అరెస్టు చేయడంతో రోజంతా హైడ్రామా కొనసాగింది. హైదరాబాద్ జూబ్లీహిల్స్ వెంకటేశ్వర స్వామి దేవాలయం వద్ద ప్రమాణానికి రావాలని పొన్నంకు కౌశిక్ రెడ్డి ప్రతి సవాల్ విసరడంతో బూడిద రగడ కాస్త రాష్ట్ర స్థాయి చేరింది. రాష్ట్ర మంత్రి పొన్నం ఢిల్లీ పర్యటనలో ఉండగా కౌశిక్ రెడ్డి చేసిన సవాల్పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ పరిణామాల నేపథ్యంలో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని అరెస్టు చేసే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. గచ్చిబౌలిలోని ఆయన నివాసానికి పోలీసులు వెళ్లినట్లు సమాచారం. ఫ్లై యాష్ ఓవర్లోడ్ ట్రాన్స్పోర్టు ఆరోపణలపై ఇప్పటి వరకు సంబంధిత మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించలేదు. దీనిపైన విచారణకు ఆదేశాలు జారీ చేయలేదు. ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి స్పందించి బూడిద రగడకు పులిస్టాప్ పెడతారా లేక ఇలానే కొనసాగిస్తారా అనేది వేచి చూడాలి.